హాయ్ అందరికీ. నవరాత్రుల్లో ఏడవ రోజు సప్తమి మూల నక్షత్రం రోజున నవరాత్రుల్లో సరస్వతీదేవి అవతారంలో ఒక చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకంతో కొలువై చదువుల తల్లిగా పూజలు అందుకుంటుంది సరస్వతి మాత. అయితే అమ్మవారికి అభిషేకం చేసి పుస్తక పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటుంది. పిల్లల విద్య విషయంలో ఎంతో వృద్ధి చెందుతారు. వాగ్దేవి ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధి ప్రదాయిని దుర్గాదేవి నక్షత్ర మూల నక్షత్రం రోజున సరస్వతీదేవిగా అలంకరించి విశేషంగా భక్తితో పూజలు అందుకుంటుంది. వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానం అధిష్టానపతి. అయితే మహాసరస్వతి దేవి సర్వ విద్యా స్వరూప యాసాచ దేవి సరస్వతి. సంగీతం, సాహిత్యం, మేధస్సు, ప్రతిభ, స్మృతి, వాక్యం, బోధనా శక్తి, సందేహం నివారణ శక్తి సరస్వతి రూపాలే. పరస్పర విరుద్ధంగా కనిపించే వేద పురాణాల శాస్త్రాలను సమన్వయం చేయించే సమన్వయ శక్తి ఈ భారతీదేవి. వీణ పుస్తకధారిణి మలయల మంచుల వెన్నెల శుద్ధత్వానికి ప్రతీకగా ధవల కాంతులతో ప్రకాశించే తల్లి మహాసరస్వతి. తపస్సులు, తపశ్శక్తులు, సిద్ధి స్వరూపిణి వాగ్దేవి వాణిదేవి దయవల్లే మాటలు, మేధస్సు సమకూరుతాయి. Thank for watching friends.